అధ్యక్షునిగా, ముఖ్యంగా వ్యవస్థాపక అధ్యక్షునిగా మేము తొంభై మూడు నుంచి మేము ఏదైతే కలలు కని ఏ రకంగా అయితే రెవెన్యూ ఎంప్లాయీస్కి సేవ చేయాలనుకున్నామో ఆ రకంగా చేయడానికి మేము పూనుకున్న వెంటనే చాలామంది సహకరించినారు. సహకరించిన వాళ్ళకంటే అసూయపడిన వాళ్ళ సంఖ్య మాకు అప్పట్లో ఎక్కువ. అందుకనే ఈ కార్యక్రమం పద్దెనిమిది సంవత్సరాలు లేదు, కరోనా లాంటి వీటి బాధలు మేము రిటైర్ కావడం.
మరి చాలా ప్రకటనలు చేసి ప్రోగ్రాంను సక్సెస్ చేయడానికి కారకులైనారు. అందుకోసం వారిని అభినందిస్తూ ఈరోజు కార్యక్రమం మరి కలెక్టరు, జాయింట్ కలెక్టర్ లాంటి వాళ్ళు రాకపోయినా కూడా మా కుటుంబ పెద్దగా డిఆర్ఓ గారు వచ్చినందుకు ఆమెకు అభినందనలు తెలియజేస్తూ, మరి ఒక పక్క కలెక్టరు, జాయింట్ కలెక్టర్ రాలేదు అంటే వాళ్ళు ప్రజల కోసము చాలా పని చేస్తున్నారు మనకి అర్థమైపోయినది. మా ఆశాభావం ఏమంటే వాళ్ళు పని చేస్తున్న చుక్కల భూములు కానీ, మరి ఇరవై సంవత్సరాలు అమ్ముకునే ల్యాండ్స్ విషయంలో free free of free hold అని కానీ, తర్వాత ఇతర కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో రీసర్వే ప్రో ప్రోగ్రాం కానీ తొందరగా చేయాలని వాళ్ళ మనసులో ఉన్నట్టు మాకు అభిమానంగా ఉంది.
Free hold free hold.
ఎంత తొందరగా చేస్తారో మేము కూడా చూస్తున్నాం. మరి మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అవి కాకనే కొన్ని ప్రభుత్వాలు కూలిపోయినాయి. మీరు ప్రజల మనుషులుగా ఉండి ఈ పని చేస్తున్నందుకు రెవెన్యూ తరఫున మేము వాళ్ళను అభినందిస్తున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి